Hello friends, welcome to book foods channel. Gangavailikura pappu మామిడికాయ లేకుండా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇలా చేస్తే మీకు మామిడికాయ లేకపోయినా కూడా మంచి రుచితో gangavailikura pappu రెడీ అవుతుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని దాంట్లో నీళ్ళు వేసుకోవాలి. మంచిగా కడుక్కోవాలి. కందిపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేసి ఈ వాటర్ అంతా తీసేసి ఇంకొకసారి కూడా నీళ్ళు వేసి కడిగి పెట్టుకోవాలి. ఇలా రెండుసార్లు కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా ఉప్పు వేసేసి ఒక 5 నిమిషాలు అలాగే పెట్టేయాలి. మూత పెట్టేసి ఇది 5 నిమిషాల లోపు మనము కొద్దిగా ఒక బౌల్లో చింతపండు తీసుకొని ఒకసారి నీళ్ళు వేసి కడిగేసేసి మళ్ళీ నీళ్ళు వేసి ఉంచుకోవాలి. ఈ విధంగా మళ్ళీ నీళ్ళు వేసి కొద్దిగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కుక్కర్ పెట్టుకోవాలి. ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు మంచిగా ఉడుకుతుంది. కుక్కర్ 3 విజిల్స్ వచ్చే వరకు అలాగే ఉంచుకోవాలి. ఈలోపు మనము గంగవాయిల కూరను కట్ చేసుకుందాం. గంగవాయిల కూరను ఇలా ముందు కొనలన్నీ కట్ చేసేసుకోవాలి. అంటే వేర్లన్నీ తీసేసుకోవాలన్నమాట. రెడ్ కలర్ ఉండే వేర్లన్నీ తీసేసి ఇలా నీళ్ళలో వేసి మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. కాడ మొత్తం కూడా వేసుకోవచ్చు మనము. దీనికి కాడ మంచిగా ఉడికిపోతుంది. మెంతికూరలాగా ఓన్లీ ఆకులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కడిగేసి ఒక చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. కాడ ఉంటేనే మంచి రుచి వస్తుంది మనకి. చుక్క కూరకి ఎలా ఉడుకుతుందో దీన్ని కూడా అలాగే ఉడుకుతుంది. దీన్ని మనం ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కాడ ఉంటేనే రుచి వస్తుంది కాబట్టి కాడ కూడా వేసుకోవాలి. కొంచెం లావు కాడైనా సరే ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది. ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట మొత్తం. గంగవాయిల కూరలో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. కళ్ళకు చాలా మంచిది, చాలా చలువ కూడా ఇది. మంచి చాలా హెల్త్కి చాలా మంచిది. అదేవిధంగా మన ఛానల్లో గంగవాయిల కూరతో బరడా కూర కూడా ఉంది, చూడండి తప్పకుండా. అది కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి.
కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా చల్లారిన తర్వాత కొద్దిగా చూడండి, మరీ పూర్తిగా చల్లారక ముందే తీయాలన్నమాట కుక్కర్ ఎప్పుడైనా కూడా. ఎందుకంటే పప్పు అనేది మళ్ళీ తర్వాత మనకి మెత్తగా అవ్వదు. ఇలా కొద్దిగా వెచ్చగా ఉన్నప్పుడే ఓపెన్ చేసేసి పప్పు చూడండి చాలా మెత్తగా ఉడికింది. ఒక 5 నిమిషాలు నానబెట్టి ఉడికించుకుంటే మంచిగా నానుతుంది. చూడండి, కొద్దిగా ఉప్పు వేయడం వల్ల మంచి రుచి కూడా వస్తుంది పప్పుకి. తర్వాత దీన్ని మెత్తగా చేసుకోవాలి. పప్పు గుత్తితో మెత్తగా దీన్ని మనము ఇలా చేసి పెట్టుకోవాలన్నమాట. పప్పు చేసుకోవడానికి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. దానిలో కొంచెం నూనె వేసి, ఇది ఆకుకూరలు, కొన్ని ఆకుకూరలు ఎప్పుడైనా కూడా నూనెలో వేస్తేనే మంచి రుచి వస్తాయి. నీళ్ళలో ఉడికించకూడదు డైరెక్ట్గా. ఒకేసారి నూనెలో ఒకసారి వేయించేసి కొద్దిగా మగ్గించి, అంటే కొద్దిగా ఇట్లా లైట్గా మగ్గించుకుంటే మనకి మంచి రుచి వస్తాయి. పప్పు కూడా ఎక్కువసేపు మంచిగా నిల్వ ఉంటుంది. ఎండాకాలంలో అయితే మీరు నీళ్ళలో ఉడికిస్తే తొందరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొద్దిగా నూనె వేసి మనం కట్ చేసి పెట్టుకున్న గంగవాయల కూర మొత్తం వేసి కొంచెం ఇలా ఉడికించుకోవాలి. మనము ఉడికినప్పుడు గరిటెతో కొద్దిగా దాన్ని మ్యాష్ చేసినట్టుగా అంటే ఆ ఆకులోని రసం అంతా కూడా మంచిగా నూనెలో ఇంకుతుంది. మంచి పప్పుకు కూడా మంచి రుచి వస్తుంది. దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు రుచికి సరిపడా. మనం పప్పులో కొద్దిగా ఉప్పు వేసాం కదా, ఇప్పుడు పప్పు మొత్తానికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలి మంచిగా. నీళ్ళు ఉడుతుంది, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆ నీటితోనే కూర అంతా కూడా ఉడుకుతుంది. చూడండి, ఈ విధంగా ఒకసారి గరిటెతో ఇలా అనుకుంటే మనకి మంచి రుచి వస్తుంది పప్పుకి. ఎప్పుడైనా కూడా ఏ ఆకుకూర పప్పు అయినా కూడా ఇలా ఒకసారి అంటే మనకి ఆ రసం అనేది నూనెలో ఇంకుతుంది, ఇంకి మంచి రుచి వస్తుంది పప్పు వేసిన తర్వాత. కొద్దిగా ఉడికిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసుని పిసుకొని మంచిగా ఇంట్లో వేసేసుకోవాలి మొత్తం కూడా. ఇది ఉడుకుతున్నప్పుడు కొద్దిగా చేత్తో పిసుకుంటే మంచిగా దాన్ని రసం అనేది వస్తుంది. మొత్తం వేసేసుకోవాలి. పులుపు, ఉప్పు, కారము పప్పుకి ఎప్పుడైనా మంచిగా ఎక్కువ పడాలి, పడితేనే మంచి రుచి వస్తుంది పప్పు అనేది. చూడండి, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారము, ఉప్పు ఎంత ఉప్పు వేస్తామో అంతకంటే కొంచెం కారం ఎక్కువ వేసినా పర్లేదు, మంచి రుచి వస్తుంది. ఉప్పు కారాలు బాగుంటేనే పప్పు రుచి అనేది బాగుంటుంది. ఇలా వేసి కొద్దిగా మళ్ళీ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న ఈ కందిపప్పును మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఇంతవరకు ఏమాత్రం వాటర్ అనేది యాడ్ చేయనే లేదు.
వాటర్ యాడ్ చేసుకోకుండానే ఇలా చేసుకుంటే పప్పు మంచి రుచి వస్తుంది. చాలాసేపు కూడా మంచిగా నైట్ వరకు కూడా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత కుక్కర్లో మనకు మిగిలి ఉంటుంది కదా పప్పు, దాంట్లో మనం నీళ్ళు వేసుకొని మిగిలిందంతా కూడా చేత్తో ఇలా అనేసేసి అప్పుడు వేసుకోవాలి. వేసుకుంటే మనకి పప్పు కూడా లూజ్ అవుతుంది. చూడండి, ఒకవేళ చారు చేసుకునేది ఉంటే దాన్ని ఆ కట్టుని యూజ్ చేసుకొని చారు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా పప్పు చేసుకుంటే చాలా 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 బాగుంటుంది gangavailikura pappu. తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. సీజన్లో వచ్చినప్పుడు తప్పకుండా మనం తీసుకోవాలి. చూడండి, మనము పప్పు అయిన తర్వాత కూడా చుట్టూ ఇట్లా కొద్దిగా బబుల్స్ లాగా వచ్చే వరకు కూడా ఉడికించుకుంటే ఆ పప్పుకు మనం వేసిన కూర రుచి అనేది అంటుంది, మంచి రుచి అనేది వస్తుంది. కొంచెం ఉడకాలి పప్పు వేసిన తర్వాత కూడా. పప్పు వేస్తూనే కలిపేసేసి పక్కన దింపేయకూడదు. అలా కొంచెం చూడండి సైడ్స్కి అంతా కూడా ఇలా బబుల్స్ లాగా వస్తుంది కదా, అంతవరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము పప్పుకు పోపు వేసుకుందాం. పప్పుకు పోపు అనేది చాలా ఇంపార్టెంట్. పోపు ఎంత మంచిగా వేస్తే మనము పప్పు అనేది అంత రుచిగా వస్తుంది. పోపు కొంచెం వేసుకోకూడదు ఎప్పుడైనా. పప్పు చేసినప్పుడు పోపు చాలా వేసుకుంటేనే మంచి రుచి వస్తుంది. చూడండి, ఈ మాత్రం నూనె తీసుకోవాలి. ఒక 7-8 స్పూన్లు టేబుల్ స్పూన్స్ నూనె తీసుకొని వేడి చేసుకున్న తర్వాత పప్పులో ఎప్పుడైనా కూడా ఎండుమిరపకాయలు మనము ఎక్కువగా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే పప్పు తిన్నప్పుడు మనము వాటిని ఇలా కొద్దిగా దాంట్లో పిండేస్తే దాంట్లో ఉన్న నూనె అంతా కూడా ఆ పోపు అంతా బయటకు వస్తుంది. అది చాలా చాలా రుచిగా ఉంటుంది. స్పైసీ కావాలనుకుంటే ఆ మిరపకాయలు కూడా పెట్టుకొని తినచ్చు, చాలా రుచిగా ఉంటుంది. బ్రాహ్మిన్స్ స్టైల్లో ఈ విధంగా పప్పును తయారు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. తర్వాత చూడండి పోపు చూడండి. తర్వాత మనము పప్పుపై పోపు వేసుకోవాలి. మంచిగా ఎక్కువ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలతో కానీ చపాతీకి కానీ తర్వాత అన్నంలోకి, ఎక్కువగా అన్నంలోకి తీసుకుంటాము, రొట్టెలతో కూడా బాగుంటుంది. Thank you for watching.